sofa repairing చేయించుకునేటప్పుడు లేదంటే కొత్త sofa కొనుక్కునేటప్పుడు ఏ ఫోమ్ వాడుకుంటే, అలాంటి ఎలాంటి కంపెనీ ఫోమ్ వాడితే మనకు ఎక్కువ సంవత్సరాలు అనేది వస్తుంది అనేది చాలా మందికి ఉన్న డౌట్ అనమాట. అందుకని అప్పుడప్పుడు చాలా మంది అడుగుతుంటారు, ఏ కంపెనీ ఫోమ్ బాగుంటుందండి, ఏ కంపెనీ ఫోమ్ బాగుంటుందండి, ఏ కంపెనీ ఫోమ్ వాడితే ఎక్కువ సంవత్సరాలు వాడుతుండొచ్చు అని చాలా మంది అడుగుతుంటారు. అలాగే చాలా మందికి ఉన్న డౌట్ అనమాట. ఎందుకంటే ఒక ఫోమ్ కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మన sofa కి వేయించుకున్నట్టయితే దాని sofa లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఏది పడితే అది ఫో sofa కి సంబంధించిన ఫోమ్ అనేది మనం వాడుకున్నట్టయితే ఇప్పుడున్న ఇప్పుడు ఈ టైంకున్న మనకు ఈ సిచ్యువేషన్, ఈ ప్రాబ్లం మనం సాల్వ్ అయితే చాలు అని అనుకుంటే మాత్రం sofa లైఫ్ ఎక్కువ ఉండదు. కానీ మనకు sofa ఎక్కువ రోజులు వాడుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫోమ్ కంపెనీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే మార్కెట్లో అయితే ఒక నాలుగైదు కంపెనీలు అయితే మీకు చెప్పదలుచుకున్నాను అనమాట. ఈ నాలుగైదు కంపెనీలు కూడా చాలా వరకు మంచిగా ఉంటాయి అనమాట. ఈ నాలుగైదు కంపెనీలలో ఏ కంపెనీ వాడుకున్నా చాలా వరకు అయితే బెటరే ఉంటుంది. అందులో ఒకటి సన్ప్లస్ కంపెనీ అనమాట. సెంచరీ వాళ్ళది సన్ప్లస్ కంపెనీ అని ఒకటి వస్తుంది. దాని తర్వాత క్లాసిక్ కంపెనీ అని ఒకటి ఉందన్నమాట. దాని తర్వాత రాంబో కంపెనీ అని ఒకటి ఉన్నది. దాని తర్వాత మ్యాజిక్ కంపెనీ అని ఒకటి ఉందన్నమాట. ఇలా ఈ నాలుగైదు కంపెనీలలో మీరు ఎలాంటి కంపెనీ వాడుకున్నా కానీ ఇప్పుడు మార్కెట్లో అయితే ఇవి చాలా వరకు ట్రెండింగ్ అనమాట. అంటే ఆ పోటీ పోటీగా నడుస్తున్నాయి అనమాట. ఈ నాలుగైదు కంపెనీలలో మీరు ఏ కంపెనీ వాడుకున్నా కానీ ఫోమ్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఫోమ్ కంపెనీతో పాటు మీకు చాలా వరకు నేను అప్పుడప్పుడు చెప్తుంటాను అనమాట, డెన్సిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. డెన్సిటీ మీరు కంపెనీ చేసుకొని డెన్సిటీ తక్కువ వేసుకుంటే ఉపయోగం ఉండదు. కంపెనీతో పాటు సిట్టింగ్ లో మాత్రం కంపల్సరీ థర్టీ టూ డెన్సిటీ అనేది వాడండి. థర్టీ టూ కంటే తక్కువ మాత్రం ఖచ్చితంగా వాడద్దండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ట్వంటీ త్రీ లేదంటే ట్వంటీ ఎయిట్ డెన్సిటీ వాడుకున్నా కానీ నడుస్తుంది అనమాట. కానీ సిట్టింగ్ లో మాత్రం థర్టీ టూ డెన్సిటీ కంటే తక్కువ మాత్రం ఖచ్చితంగా వాడదండి. ఈ నాలుగైదు కంపెనీలో మీరు ఏ కంపెనీ తీసుకున్నా సరే మినిమం థర్టీ టూ డెన్సిటీ అనేది సిట్టింగ్ లో మీరు వాడుకున్నట్టయితే sofa లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. దీంతో పాటు బెల్ట్, ఈపీ షీటు ఇంకా మిగిలినవి కూడా చాలా వరకు నేను చాలా వీడియోలో మీకు చెప్పడం జరిగింది అనమాట. మన ఛానల్ అయితే మీరు రెగ్యులర్ గా ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి విషయాలు కూడా sofa సంబంధించినవి మీకు తెలుస్తాయి కాబట్టి ఈ video కి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.